మనసు పలికే బాబా నీకు ధన్యవాదం, మనసు పలికే బాబా నీకు ధన్యవాదం. నీవే భాగ్యాన్నిచ్చావు ప్రతిక్షణం నీ గుణగానంతో బాబా, క్షణక్షణం నీ గుణగానంతో. మనసు పలికే బాబా నీకు ధన్యవాదం, మనసు పలికే బాబా నీకు ధన్యవాదం. నీవే భాగ్యాన్నిచ్చావు ప్రతిక్షణం నీ గుణగానంతో బాబా, క్షణక్షణం నీ గుణగానంతో. నాణువణువు పాడే నీ మహిమ, శ్వాస శ్వాస నీవే మార్చావు. నాణువణువు పాడే నీ మహిమ, శ్వాస శ్వాస నీవే మార్చావు. నీ చాత్మల తలచేదెవరు, నీ చాత్మల తలచేదెవరు, నీవే ఉద్ధరించావు, నీవే ఉద్ధరించావు. ప్రతిక్షణం నీ గుణగానంతో బాబా, క్షణక్షణం నీ గుణగానంతో. మనసు పలికే బాబా నీకు ధన్యవాదం, మనసు పలికే బాబా నీకు ధన్యవాదం. నీవే భాగ్యాన్నిచ్చావు ప్రతిక్షణం నీ గుణగానంతో బాబా, క్షణ క్షణం నీ గుణగానంతో. నీవే భాగ్యరేఖను మార్చావు, జన్మల దాహం.
ఓం శాంతి. మురళీ డేట్ 4/11/2025. మధురమైన పిల్లలారా, ఇప్పుడు మీరు సత్యమైన తండ్రి ద్వారా సత్యమైన దేవతలుగా అవుతూ ఉన్నారు. అందుకే సత్యయుగంలో సత్సంగం చేసే అవసరం ఉండదు. ప్రశ్న: సత్యయుగంలో దేవతలు ఏ వికర్మలు చేయలేరు, ఎందుకు? ఎందుకంటే వారికి సత్యమైన తండ్రి నుండి వరదానం లభించింది. ఎప్పుడైతే రావణ్ శాపం తగులుతుందో అప్పుడే వికర్మలు జరుగుతాయి. సత్య త్రేతాయుగాలలో ఉండేది సద్గతినే. ఆ సమయంలో దుర్గతి అన్నమాట ఉండదు. వికర్మలు జరిగేందుకు అక్కడ వికారాలే ఉండవు. ద్వాపర యుగాలలో అందరికీ దుర్గతి కలుగుతుంది. అందుకే వికర్మలు జరుగుతూ ఉంటాయి. ఇవి కూడా అర్థం చేసుకోవాల్సిన విషయాలు. ఓం శాంతి. మధురాతి మధురమైన ఆత్మీక పిల్లలకు తండ్రి అర్థం చేయిస్తూ ఉన్నారు. వీరు సుప్రీం తండ్రే కాక సుప్రీం టీచర్, సుప్రీం సద్గురువు కూడా అయ్యారు. ఈ విధంగా తండ్రి మహిమను తెలుపుట వల్లనే ఆటోమేటిక్గా ఈ విషయాలు సిద్ధమవుతాయి. కృష్ణుడు ఎవ్వరికీ తండ్రి కాలేడు. కృష్ణుడు చిన్న బాలుడు, సత్యయుగంలోని మొదటి రాకుమారుడు. అతడు టీచర్ కూడా కాదు. స్వయం అతడే ఒక టీచర్ వద్ద కూర్చొని చదువుకుంటాడు. అక్కడ గురువే ఉండడు. ఎందుకంటే అక్కడ అందరూ సద్గతిలో ఉంటారు. అర్ధకల్పం సద్గతి, అర్ధకల్పం దుర్గతి ఉంటుంది. అక్కడ సద్గతి ఉంటుంది కాబట్టే అక్కడ జ్ఞానం అవసరం ఉండదు. జ్ఞానం అనే పదం కూడా ఉండదు. ఎందుకంటే జ్ఞానం వల్లనే 21 జన్మలకు సద్గతి లభిస్తుంది. తర్వాత మళ్ళీ ద్వాపరం నుండి కలియుగం అంతిమం వరకు దుర్గతి ఉంటుంది. అలాంటప్పుడు కృష్ణుడు ద్వాపరయుగంలో ఎలా వస్తాడు?
ఇది కూడా ఎవ్వరికీ తోచదు. ఒక్కొక్క మాటలో రహస్యం ఉన్నది. ఇది చాలా అర్థం చేసుకోవాలి. సుప్రీం తండ్రి, సుప్రీం టీచర్. ఇంగ్లీష్లో పరంను సుప్రీం అనని అంటారు. ఇంగ్లీష్లో కొన్ని పదాలు చాలా బాగుంటాయి. ఉదాహరణకు డ్రామా అనే పదాన్ని తీసుకోండి. డ్రామాను నాటకమని అనరు. నాటకంలో మార్పులు చేర్పులు ఉంటాయి. ఈ సృష్టి చక్రం తిరుగుతూ ఉంటుందని కూడా అంటారు. కానీ అది ఎలా తిరుగుతుంది? ఉన్నది ఉన్నట్లుగా తిరుగుతుందా లేక మారుతూ ఉంటుందా అనేది ఎవ్వరికీ తెలియదు. తయారై తయారవుతూ ఉందని కూడా అంటారు. ఇది అచ్చంగా ఒక ఆట లాంటిదే. మళ్ళీ చక్రం వలె తిరుగుతూ ఉంటుంది. ఆ చక్రంలో మనుషులే తిరగాల్సి ఉంటుంది. అయితే ఆ చక్రము ఆయుష్ ఎంత ఉంది, ఎలా పునరావృతం అవుతుంది, ఒకసారి తిరిగేందుకు ఎంత సమయం పడుతుంది, ఇది ఎవరికీ తెలియదు. ఇస్లాం మతం, బౌద్ధ మతం మొదలైనవన్నీ వంశాలు. డ్రామాలో వీటన్నిటికీ పాత్ర ఉన్నది. బ్రాహ్మణులకు మీకు వంశం ఉంటుంది. ఇది బ్రాహ్మణ కులము, సర్వోత్తమ బ్రాహ్మణ కులము అని పిలువబడుతుంది. దేవీ దేవతలది కూడా కులమే. దీన్ని అర్థం చేయించటం చాలా సహజం. సూక్ష్మలోకంలో ఫరిస్తాలు ఉంటాయి. అక్కడ వారికి ఎముకలు మాంసము ఉండవు. దేవతలకి ఎముకలు మాంసము ఉంటాయి కదా. విష్ణువే బ్రహ్మ, బ్రహ్మయే విష్ణువు. విష్ణువు నాభి నుంచి బ్రహ్మను ఎందుకు చూపించారో సూక్ష్మవతనంలో ఇలాంటి విషయాలు ఉండవు. నగలు మొదలైనవి కూడా ఉండవు. అందుకే బ్రహ్మను శ్వేత వస్త్రాలు ధరించినట్లు చూపిస్తారు. బ్రహ్మ సాధారణ మానవుడు అనేక జన్మల అంతిమంలో పేదవాడిగా అయ్యాడు కదా. ఈ సమయంలో ఉండేవే ఖద్దరు వస్త్రాలు. పాపం వారికి సూక్ష్మ శరీరం అంటే ఏమిటో తెలియదు. తండ్రి అర్థం చేయిస్తూ ఉన్నారు. అక్కడ ఉండేదే ఫరిస్తాలు. వారికి మాంసము ఎముకలు ఉండవు. సూక్ష్మలోకంలో అయితే అలంకారాలు ఉండవు. కానీ చిత్రాలలో చూపిస్తారు.
బాబా వాటినే సాక్షాత్కారం చేయించి తర్వాత అర్థం వివరిస్తారు. హనుమంతుని సాక్షాత్కారం చేయిస్తారు. కానీ హనుమంతుని వలె ఏ మనిషి ఉండడు. భక్తి మార్గంలో అనేక విధాలైన చిత్రాలను తయారు చేశారు. ఎవరికి ఎవరిపై విశ్వాసం ఉంటుందో వారికి ఇటువంటి విషయాలు చెప్తే కోపం వస్తుంది. దేవతలు మొదలైన వారిని ఎంతో పూజించి నీటిలో ముంచేస్తారు. ఇదంతా భక్తి మార్గము. భక్తి మార్గపు ఊబిలో గొంతు వరకు మునిగిపోయి ఉన్నారు. మరి వారిని ఎలా బయటకు తీయగలరు? వెలికి తీయటం చాలా కష్టమవుతుంది. కొంతమంది ఇతరులను బయటకు తీసేందుకు నిమిత్తులై వారే స్వయంగా మునిగిపోతారు. స్వయం వారే గొంతు వరకు చిక్కుకుంటారు. కామవికారంలో కింద పడిపోతారు. ఇది అన్నిటికంటే పెద్ద ఊబి. సత్యయుగంలో ఈ విషయాలు ఉండవు. ఇప్పుడు మీరు సత్యమైన తండ్రి ద్వారా సత్యమైన దేవతలుగా అవుతూ ఉన్నారు. అక్కడ సత్సంగాలు ఉండవు. ఇక్కడ భక్తి మార్గంలో సత్సంగం చేస్తూ ఉంటారు. అందరూ ఈశ్వరుని రూపాలే అని భావిస్తారు. కొంచెం కూడా అర్థం చేసుకోరు. కలియుగంలో ఉన్న వారందరూ పాపాత్ములే, సత్యయుగంలో పుణ్యాత్ములే ఉంటారని తండ్రి అర్థం చేయిస్తూ ఉన్నారు. రాత్రికి పగలకు ఉన్నంత తేడా ఉంటుంది. మీరిప్పుడు సంగమయుగంలో ఉన్నారు. కలియుగం సత్యయుగం రెంటి గురించి మీకు తెలుసు. ముఖ్యమైనది ఈ తీరం నుండి ఆ తీరానికి వెళ్ళడం. క్షీరసాగరం విషయసాగరాల గురించిన మహిమ కూడా ఉంది. కానీ వాటి అర్థం ఎవరికీ తెలియదు. తండ్రి కూర్చొని కర్మ అకర్మ వికర్మల రహస్యాన్ని చెప్తూ ఉన్నారు. కర్మలు మనుషులే చేస్తారు. వాటిలో కొన్ని కర్మలు అకర్మలుగా, కొన్ని కర్మలు వికర్మలుగా ఉంటాయి. రావణ రాజ్యంలో చేసే కర్మలన్నీ వికర్మలుగానే అయిపోతాయి. రామరాజ్యమైనందున సత్యయుగంలో వికర్మలు జరగవు. తండ్రి నుండి వరదానం పొంది ఉన్నారు. రావణ్ శాపం ఇస్తాడు. ఇది సుఖదుఖాల ఆట. దుఃఖంలో అందరూ తండ్రిని స్మృతి చేస్తారు. సుఖంలో ఎవరూ స్మృతి చెయ్యరు.
అక్కడ వికారాలు ఉండవు. తండ్రి అర్థం చేయించారు. అంటుకట్టే విధానం కూడా ఇప్పటిదే. అంటుకట్టడం తండ్రే ప్రారంభించారు. ఇంతకుముందు బ్రిటిష్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఎప్పుడూ వృక్షాలకు అంటుకట్టారని వార్తాపత్రికల్లో వచ్చేదే కాదు. బాబా కూర్చొని దేవతా ధర్మము అంటుకట్టడం ప్రారంభించారు. ఇతరులెవ్వరూ ఈ అంటు కట్టలేరు. చాలా ధర్మాలు ఉన్నాయి. దేవీ దేవతా ధర్మం ప్రాయలోపమైపోయింది. ఇతరులెవ్వరూ ఈ అంటు కట్టలేరు. కర్మభ్రష్టము ధర్మభ్రష్టము అయిపోయింది. దేవతా ధర్మానికి చెందిన వారిప్పుడు మళ్ళీ అదే దేవతా ధర్మంలోనే రావాలి. ప్రతి ఒక్కరూ ఎవరి ధర్మంలోకి వారు వెళ్ళాలి. క్రైస్తవ ధర్మము నుండి దేవతా ధర్మంలోకి రాలేరు, ముక్తులుగా అవ్వలేరు. కానీ దేవతా ధర్మం నుండి క్రిస్టియన్ ధర్మంలోకి ఎవరైనా వెళ్ళినా వాళ్ళు మళ్ళీ దేవతా ధర్మంలోకే వచ్చేస్తారు. వారికి జ్ఞానయోగాలు బాగా ఇష్టమవుతాయి. దీనివల్లే వారు మన ధర్మానికి చెందినవారని సిద్ధమవుతుంది. దీన్ని అర్థం చేసుకునేందుకు, ఇతరులకు అర్థం చేయించేందుకు విశాల బుద్ధి కావాలి, ధారణ చేయాలి. పుస్తకం చదివి చెప్పేది కాదు. గీతను వినిపించేటప్పుడు మనుషులు వింటారు, కొంతమంది గీతా శ్లోకాలు చెప్తారు. కానీ ఎవరికి తోచినట్లుగా వారు అనర్థాలు తీస్తూ ఉంటారు. శ్లోకాలన్నీ సంస్కృతంలో ఉన్నాయి. ఇక్కడ సముద్రమంతా ఇంకుగా మార్చి అడవినంతా కలంగా చేసిన జ్ఞానము అంతం కాదని మహిమ ఉన్నది. గీత అయితే చాలా చిన్నది, 18 అధ్యాయాలు ఉంటాయి. చిన్న గీతను తయారు చేసుకుని మెడలో కూడా ధరిస్తారు. అందులో అక్షరాలు చాలా చిన్నగా ఉంటాయి. మెడలో ధరించే అలవాటు కూడా ఉంది. ఒక చిన్న లాకెట్గా తయారు చేస్తారు. వాస్తవానికి ఒక్క సెకండ్ విషయమే. బాబాకు చెందిన వారిగా అయ్యారంటే విశ్వమంతటికి యజమానిగా అవుతారు. బాబా నేను ఒక్కరోజు బిడ్డనే అని కూడా రాస్తారు. ఒక్కరోజులో నిశ్చయమైన వెంటనే జాబు రాస్తారు. పుత్రునిగా అవుతూనే విశ్వానికి యజమానిగా అవుతారు. ఇది కూడా కొంతమంది బుద్ధిలో కష్టం మీద కూర్చుంటుంది. మీరు విశ్వానికి అధిపతులుగా అవుతారు కదా. అక్కడ ఇతర ఏ ఖండము ఉండదు. నామరూపాలన్నీ మాయమైపోతాయి.
ఫలానా ఖండం ఉండేదేదని ఎవరికీ తెలియను కూడా తెలియదు. ఒకవేళ ఉండి ఉంటే దాని చరిత్ర భూగోళం కూడా ఉండాలి కదా. అక్కడ ఇది ఉండనే ఉండదు. అందుకే మీరు విశ్వానికంతా మాలికలుగా అవుతారని అంటారు. బాబా చెప్తూ ఉన్నారు, నేను మీ తండ్రినే కాక జ్ఞానసాగరుణ్ణి కూడా. ఇది చాలా ఉన్నతమైన జ్ఞానము. దీని ద్వారా మనం విశ్వానికి అధిపతులుగా అవుతాము. బాబా సుప్రీం తండ్రి, టీచర్, గురువు. వారు సత్యమే చెప్తారు. అనంతమైన శిక్షణ ఇస్తూ ఉన్నారు. అనంతమైన గురువు అందరికీ సద్గతి ఇస్తారు. ఒకరి మహిమ మరొకరికి ఉండదు. వారు సమానంగా తయారు చేసినప్పుడే సమానంగా ఉంటుంది. కాబట్టి మీరు కూడా పతిత్ పావన్గా అయ్యారు. సత్యమైన పేరుని వ్రాస్తారు. పతిత్ పావనులైన గంగలు ఈ మాతలే. శివశక్తి అనండి లేక శివవంశీయులు అనండి. మీరు శివవంశీ బ్రహ్మ కుమార్ కుమారీలు. బ్రహ్మ ద్వారా రచిస్తారు. సంగమయుగంలోనే బ్రహ్మ కుమార్ కుమారీలు అవుతారు. బాబా బ్రహ్మ ద్వారా దత్తత తీసుకుంటారు. మొదట బీకేస్గా అవుతారు. ఎవరైనా అభ్యంతరం చేస్తే వీరు ప్రజాపిత, వీరిలో తండ్రి ప్రవేశిస్తారని చెప్పండి. అనేక జన్మల అంతిమంలో తండ్రి ప్రవేశిస్తారు. విష్ణు నాభి నుండి బ్రహ్మ పుట్టినట్లు చూపిస్తారు. ఆ విష్ణు ఎవరి నాభి నుండి వచ్చారు? అందులో బాణపు గుర్తు వేసి ఒకరి నుండి వస్తారని చూపించవచ్చు. ఒకరి నుండి ఒకరు వచ్చినట్లు. బ్రహ్మనే విష్ణువు, విష్ణువే బ్రహ్మ. అతడు ఇతని నుండి జన్మించాడు. బ్రహ్మకు అతని నుంచి జన్మించాడు. ఒక్క సెకండ్ ఇతనికి విష్ణువుకు 5000 సంవత్సరాలు పడుతుంది. ఇదే ఆశ్చర్యం కలిగే విషయాలు. మీరు కూర్చొని అర్థం చేయించండి. తండ్రి అంటారు, లక్ష్మీనారాయణులు 84 జన్మలు తీసుకుంటారు. మళ్ళీ వారు అనేక జన్మల అంతిమంలో తండ్రి ప్రవేశించి తెలియచేస్తారు. ఇవి అర్థం చేసుకోవాల్సిన విషయాలు. మీరొచ్చి కూర్చుంటే వీరిని బ్రహ్మ అని ఎందుకంటారో అర్థం చేయిస్తాము.
పూర్తి ప్రపంచమంతటికీ చూపించేందుకే ఈ చిత్రాలు తయారు చేశారు. మనము తెలియచేస్తాము. అర్థం చేసుకునేవారు అర్థం చేసుకోగలరు. అర్థం చేసుకోలేని వారు మన కులానికి చెందినవారు కాదు. అచ్చా, मीठे मीठे सिकीलते बच्चों प्रति मात पिता बाप दादा का याद प्यार और गुड मॉर्निंग। रूहानी बाप के रूहानी बच्चों को नमस्ते। हम रूहानी बच्चों की रूहानी मात पिता बाप दादा को याद प्यार गुड मॉर्निंग नमस्ते नमस्ते। ధారణ: కర్మ అకర్మ వికర్మల గుహ్యగతి బుద్ధిలో ఉంచుకొని ఎలాంటి వికర్మలు చేయరాదు. జ్ఞానయోగాలను ధారణ చేసి ఇతరులకు వినిపించాలి. సత్యమైన తండ్రి ఇచ్చిన సత్యమైన జ్ఞానం ఇచ్చి మనుషుల్ని దేవతలుగా చేసే సేవ చేయాలి. వికారాల ఊబి నుండి అందరినీ బయటికి తీయాలి. వరదానము: అలౌకిక నశ యొక్క అనుభూతి ద్వారా నిశ్చయం యొక్క ప్రమాణం ఇచ్చే సదా విజయీ భవ. అలౌకిక ఆత్మీక నశ అనేది నిశ్చయానికి దర్పణం. నిశ్చయానికి ప్రమాణం నశ, నషాకు ప్రమాణం ఖుషి. ఎవరైతే ఖుషి నషాలో ఉంటారో వారి ముందుకి మాయ యొక్క ఏ ఆటలు సాగవు. చింతలేని చక్రవర్తి యొక్క సామ్రాజ్యంలో మాయా ప్రవేశించలేదు. అలౌకిక నశ సహజంగానే పాత ప్రపంచము లేక పాత సంస్కారాన్ని మరిపింపచేస్తుంది. అందుకే సదా ఆత్మీక స్వరూపం యొక్క నశాలో, అలౌకిక జీవితం యొక్క నశాలో, ఫరిస్తా స్థితి యొక్క నశాలో లేక భవిష్యత్తు యొక్క నశాలో ఉండే విజయులుగా అయిపోతారు. స్లోగన్: మధురత యొక్క గుణమే బ్రాహ్మణ జీవితం యొక్క మహానత. అందుకే మధురంగా అవ్వండి, మధురంగా తయారు చేయండి. అవ్యక్త సూచన: పిల్లలను విదేహీలుగా చేసేందుకు విదేహీ అయిన బాప్ దాదా దేహం యొక్క ఆధారాన్ని తీసుకోవలసి వస్తుంది. అలాగే మీ అందరూ జీవితంలో ఉంటూ, దేహంలో ఉంటూ విదేహీ ఆత్మీక స్థితిలో స్థితమై దేహము ద్వారా చేయించేవారిగా అయి కర్మలు చేయించండి. దేహము చేసేది దేహి చేయించేవారు. ఈ స్థితిని విదేహీ స్థితి అంటారు. దీనినే ఫాలో ఫాదర్ అని అంటారు. తండ్రిని ఫాలో చేసే స్థితి సదా అశరీరీ భవ, విదేహీ భవ, నిరాకారీ భవ. అచ్చ, ఓం శాంతి.
నీవే భాగ్యరేఖను మార్చావు, జన్మల దాహం నీవే తీర్చావు. నీ ఛత్ర ఛాయను చేరి, నీ ఛత్ర ఛాయను చేరి, మనసు శీతలతను పొందే ప్రతిక్షణం నీ గుణగానంతో బాబా, క్షణక్షణం నీ గుణగానంతో. మనసు పలికే బాబా నీకు ధన్యవాదం, మనసు పలికే బాబా నీకు ధన్యవాదం. నీవే భాగ్యాన్నిచ్చావు ప్రతిక్షణం నీ గుణగానంతో బాబా, క్షణక్షణం నీ గుణగానంతో. నీ ప్రేమ కాంతి కిరణాలతోనే నా మనసు లీనమాయ నీలో. నీ ప్రేమ కాంతి కిరణాలతోనే నా మనసు లీనమాయ నీలో. నిన్ను చూసే ఈ నయనాలు, నిన్ను చూసే ఈ నయనాలు వేరెవ్వరినీ చూడలేవు, వేరెవ్వరినీ చూడలేవు. ప్రతిక్షణం నీ గుణగానంతో బాబా, క్షణక్షణం నీ గుణగానంతో.
మనసు పలికే బాబా నీకు ధన్యవాదం, మనసు పలికే బాబా నీకు ధన్యవాదం. నీవే భాగ్యాన్నిచ్చావు. ప్రతిక్షణం నీ గుణగానంతో బాబా, క్షణక్షణం నీ గుణగానంతో. మనసు పలికే బాబా నీకు ధన్యవాదం, మనసు పలికే బాబా నీకు ధన్యవాదం. నీవే భాగ్యాన్నిచ్చావు. ప్రతిక్షణం నీ గుణగానంతో బాబా, క్షణక్షణం నీ గుణగానంతో.